హలో అండి అందరికీ, welcome to my channel Devi Srinivas. అందరికీ నమస్కారం అండి. పోలి పాడ్యం రోజు వీడియో అండి. ఉదయమే 2:45కి లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని నేను కూడా రెడీ అయ్యి పోలమ్మని స్వర్గానికి పంపడానికి మొత్తం దీపాలన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్న. పళ్ళెంలో నీళ్ళు వేసి పసుపు కుంకుమ అక్షింతలు పూలు కూడా వేసి తులసమ్మ దగ్గర అరటి డప్పులో దీపాలు రెడీ చేసి పెట్టుకున్నా అండి. ముందుగా తులసమ్మ దగ్గర పూజ చేసేసుకున్న తర్వాత దీపాలు కూడా వదిలేసుకున్నాను. ఇంట్లో కూడా పూజ చేసుకొని నేను రోజు ఆకాశ దీపంకి వెళ్తాను. ఈరోజు ఉదయం 5 గంటలకు ఆకాశ దీపం కిందకి దించేస్తారు. దానికి 5 o'clockకి వెళ్ళాలి. ఈలోపే తులసమ్మ దగ్గర ఇంట్లోని కూడా పూజ చేసేసుకుని గుడికి 5 o'clockకి ఆకాశ దీపం దించే టైంకి వెళ్ళానండి. అక్కడ ఆకాశ దీపం దించేసాక తర్వాత గుడిలో స్వయం పాకం అవి ఇచ్చేసి ఒక 5 మెంబర్స్కి తాంబూలం కూడా ఇచ్చుకున్నాను. వెంకటేశ్వర స్వామి గుడిలో, శివాలయంలో కూడా స్వయం పాక దానం ఇచ్చేసిన తర్వాత గుడిలో కూడా దీపాలు పెట్టుకున్నానండి. ఊర్లో అయితే కాలువలు ఉంటే కాలువల్లో, చెరువుల్లో వదులుకుంటారు. ఇక్కడైతే మనకి ఇంకా తులసమ్మ దగ్గర నీళ్ళు పోసుకుని పళ్ళెంలో వదిలేసుకుంటాను. నేను ప్రతి సంవత్సరం ఇట్లానే చేసుకుంటాను. ఈ నెల రోజులు గుడికి ఉదయం సాయంత్రం కూడా వెళ్ళి దీపాలు పెట్టుకుని అభిషేకం చేయించుకుని ఆకాశ దీపం కూడా వెళ్ళాను. మీకు కూడా చిన్న చిన్న షార్ట్లు అయితే పెట్టానండి ఆకాశ దీపం వీడియోస్. గుడి దగ్గర కూడా దీపాలు వదులుకోవడానికి వాటర్ పోసి ఉంచుతారండి అక్కడైతే. నేనైతే ఎప్పుడు తులసమ్మ దగ్గర వదిలేస్తాను. గుళ్ళో అయితే ఎప్పుడులానే దీపాలు పెట్టుకున్నాను మామూలుగానే. శివాలయంలో నెల రోజులు అభిషేకం అయిన తర్వాత లాస్ట్ 2 రోజులు హోమము, బెల్వార్చన ఉంటుంది, పూర్ణాహుతి వేస్తారు. వీడియో నచ్చితే లైక్, షేర్.